అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసేవారు ఎక్కడి నుంచి మొదలు పెడతారో అక్కడికి చేరుకోవడంతో గిరి ప్రదక్షిణ పూర్తి అవుతుంది. రాజగోపురం దగ్గర ఒక వినాయకుడి గుడి ఉంటుంది. అక్కడి నుంచి గిరి ప్రదక్షిణ మొదలుపెట్టవచ్చు. గిరి ప్రదక్షిణ అనేది ఖచ్చితంగా ఎడమ వైపున మాత్రమే చేయాలి. కుడివైపున అరుణగిరికి దగ్గరలో ఉండే కుడి మార్గంలో సూక్ష్మ రూపంలో యోగులు, సిద్ధులు, దేవతలు ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. అందువలన కుడివైపున ప్రదక్షిణ చేయరాదు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చిన్న చిన్న డబ్బాలను తీసుకుని వెళ్ళండి. మధ్యలో ఆలయాలలో దర్శనాన్ని చేసుకునేటప్పుడు ఇచ్చే విభూతిని ఈ డబ్బాలలో ఉంచుకోవచ్చు. ఎముకలు అరిగిపోయిన వారు యమలింగం దగ్గర ఇచ్చే విభూతిని ఔషధంగా తీసుకుంటే దాని ఫలితం అమోఘం. నైరుతి లింగం దగ్గర మంత్రసాధన చేసుకునేవారు ఖచ్చితంగా అక్కడ జపం చేసుకుంటే వెయ్యి రెట్లు ఫలితం ఉంటుంది. ఏ మంత్రము లేని వారు పంచాక్షరి మంత్రాన్ని జపించుకోవచ్చు. ప్రదక్షిణ మొదలుపెట్టే ముందు కానీ మధ్యలో కానీ ఎక్కువ ఆహారం తీసుకొని మొదలు పెట్టకూడదు. భుక్తాయాసం వలన అడుగులు ముందుకు పడవు. ఖాళీ కడుపుతో చేసే గిరి ప్రదక్షిణ వేగవంతంగా ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసే సందర్భంలో ఎక్కువసార్లు కూర్చోవడం వలన నరాలు పట్టి నడక వేగం తగ్గిపోతుంది. అరుణాచలేశ్వరుని దర్శించుకున్న తరువాత బయటకు వచ్చిన తరువాత ఎడమవైపు కార్నర్లో స్వామివారి ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. అక్కడ మీరు ఇచ్చిన కొబ్బరికాయలు కొట్టి గోత్రనామాలు చదివి విభూతిని ప్రసాదంగా ఇస్తారు. లేకపోతే మరి ఎక్కడ ఖచ్చితంగా మీ గోత్రనామాలు చదవరు. ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టిన తర్వాత ఎడమ వైపున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం ఉంటుంది. ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. మరికొంత ముందుకు వెళ్ళిన తర్వాత పెద్ద పెద్ద పిల్లర్లతోటి అతి పెద్ద మండపం కనిపిస్తుంది. ఆ మండపం పైకి వెళ్ళి కొంచెం ముందుకు వెళితే పాతాళ లింగం ఉంటుంది. రమణ మహర్షి వారు అక్కడే తపస్సు చేశారు. రాజగోపురానికి కుడివైపున ఆనుకుని ఒక పెద్ద స్టేజీలాగా ఉంటుంది. అది అరుణాచలేశ్వరుడి ఆస్థాన ఏనుగు బృందావనం. ఉత్తరం వైపు ఉండే ప్రధాన గోపురం నుంచి ఒకసారి వెళ్ళి రావాలని శాస్త్రం. అది మహాభక్తురాలైన అమ్మాణి అమ్మన్ అనే ఆవిడ కట్టించిన గోపురం. రెండవ ప్రాకారానికి ఎడమవైపున అతిపెద్ద కాలభైరవుడి విగ్రహం కల ఆలయం ఉంటుంది. తప్పకుండా దర్శనాన్ని చేసుకోండి. అదే ప్రాంగణంలో కుడివైపున మారేడు చెట్టు ఉంది. దాని కింద రాతితో చెక్కబడిన అతి పెద్ద త్రిశూలం ఉంటుంది. అగ్నిలింగానికి రమణ మహర్షి ఆశ్రమానికి మధ్యలో దక్షిణామూర్తి ఆలయం ఉంటుంది. చాలా పెద్ద విగ్రహం, అత్యంత శక్తివంతమైన విగ్రహం. అరుణాచల శివుడిని దక్షిణామూర్తి స్వరూపంగా భావిస్తారు.
ఒకవేళ మీరు గురువారం అరుణాచలంలో ఉంటే శనగల దండను స్వామివారికి సమర్పించండి. మీ ఇంట్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉంటే అన్ని శనగల దండలను స్వామివారికి సమర్పించండి. వాటిని స్వామివారి మీద వేస్తారు. శివ సన్నిధి రోడ్డులో కొంచెం ముందుకు వెళ్ళి కుడివైపు తిరిగితే రామ్ సూరత్ బాబా ఆశ్రమం ఉంటుంది. ఈ ఆశ్రమం ఎంతో ప్రశాంతంగా చాలా బాగుంటుంది. ఆడి అన్నామలైకి దగ్గరలో అర్ధనారీశ్వర టెంపుల్ వెనక మన తెలుగువారి ఆశ్రమం అన్నపూర్ణాదేవి ఆశ్రమం ఉంది.